హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వారము మనము పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ఇక్కడ ఆవుల రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరందరూ బాగుండాలా అదే అన్నమాట. ఓకే, కంపల్సరీ ఈ వీడియో కూడా ఒక 500 లైక్లు అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, కంపల్సరీ రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే మరి ఫ్రెండ్స్, ఇక్కడ దేశీ ఆవు అయితే మన నాటు ఆవు అయితే ఉంది. దూడ ఆవు. ఎంత చెప్తాడో మరి అడిగి చూద్దాము రైతును. నా ఏం చెప్పినారు నా దూడ ఆవు?
45.
45,000. పాలు ఎంత ఉంది?
పాలు 4 4.
పాలు 4 4 అయితే ఉంది. ఎన్నో ఈత ఇది? ఫస్ట్ ఈతేనా?
రెండు పళ్ళు ఫస్ట్.
ఫస్ట్ ఈత అంట. రెండు బండ్లతో అయితే ఉంది దూడ. పూటకైతే 4 లీటర్లుగా అయితే ఇస్తుందని రైతు చెప్తున్నాడు. నాటావు. ఓకే, నాటావు రేట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. 45,000కి అయితే రైతు చెప్తూ ఉన్నాడు. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి రెండు. రేటు అయితే ఏం చెప్పినారు నా ఇది? 77,000కి అయితే రైతు చెప్తున్నారు. పాలు ఎంత ఉందినా?
రోజు మీద 15 లీటర్లు.
రోజు మీద 15 లీటర్లుగా అయితే చెప్తున్నాడు బ్రదరు. అది దూడ అయితే చిన్నది. ఎన్ని రోజులు? 3 రోజులు అయింటుందా దూడ? 3 రోజులు అయితే అయింటుంది అని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. రెండో ఈత ఇది? రెండో ఈత అంట. ఇయేనా మీ దగ్గర ఉంటాయి ఇంకా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పునా? సెల్ నెంబర్ చెప్పు నీది. మీ సెల్ నెంబర్ చెప్పు ఉంటే.
70 32 77 13 66.
70 32 77 13 66. అదే బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. ఓకే, మరి కూడా జెర్సీ ఆవు అయితే ఉన్నది, బాగా హెవీగా ఉంది. ఏం చెప్తారు? ఎంత చెప్తున్నా?
ఇది 86 చెప్తున్నాను.
86,000గా అయితే రైతు చెప్తున్నాడు.
రెండో ఈత.
రెండో ఈత.
పూటకు 9 9 పిండి అన్న పాలు.
పూటకు 9 లీటర్లు
పక్కా.
పక్కాగా చెప్తున్నాడు. పూటకు 9 లీటర్లుగా అయితే చెప్తున్నాడు. రోజు ఇప్పుడు సూలుతో ఉందా?
చూళ్ళు వారం అవుతుంది ఇంకా అయింది.
వారం అయితే అవుతుంది అని చెప్తున్నాడు. సూలుతో అయితే ఉంది. అది రేట్ అయితే ఎంత రేటు?
86 అయ్యినా.
86,000. అది 86,000కి అయితే చెప్తున్నాడు. ఇవేనా ఉంటాయి మీ దగ్గర?
ఇంకా ఉన్నాయన్నా.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పండి బ్రదర్.
988 52 93 570.
988 52 93 570. ఈ ఊరేనా మీది?
ఇదే ఊరన్నా.
అది పుంగనూరే అంట బ్రదర్ది. ఎవరన్నా కావాలంటే బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఇంకా ఉన్నాయని చెప్తున్నాడు. కంపల్సరీ బ్రదర్కి అయితే కాల్ చేయండి. సర్లేనా, ఎవరన్నా కానీ ఫోన్ చేస్తా. ఇక్కడ కూడా బ్రదరు ప్యూర్ HF ఆవులు అయితే పట్టుకున్నాడు. సూలి అయ్యే? రెండు సూలే అంట. ఎంత చెప్తారు ఇది?
1,60,000. తొలిసూలా? రెండో సూలు. పాలు ఎంత ఉంది ఇప్పుడు? సూటి 6 బండ్లతో అయితే ఉంది అని చెప్తున్నాడు.
10-10 వస్తాయి.
10-10 లీటర్లు పక్కగా 10 లీటర్లు అయితే వస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది బ్రదర్
ఇది ఇంకా 15 దినాలు ఉంది.
ఇంకా 15 దినాలు దూడేసేకి. ఇది అని చెప్పినారు?
అది 80, ఇది 80.
అంటే రెండు 1,60,000 రెండు కలిపి అదే ఒకటే అనుకున్నట్టుంటే చాలా తక్కువ అయితే ఉన్నాయి ఈ వారము పుంగనూరు సంతలో వచ్చేసి.
Cheap and best.
జోడి కలిసి 1,60,000 అయితే
తక్కువ ఉంది,
అవును అవును అవును, అది అవునులేనా. అది రేట్లు అయితే. ఇది అంతే ఉందా పాలు?
అంతే.
10-10.
మంచి బ్రీడు.
మంచి బ్రీడు. అది మీ సెల్ నెంబర్ చెప్పునా ఒకసారి?
9440
9440 91
91 24 24
24
24 06.
24 06. అది బ్రదర్ది అయితే. ఇంకా ఆవులు అయితే ఉన్నాయి, ఇంకా అడిగి చూద్దాము. ఇవి కూడా బ్రదర్వే. ఇవన్నీ మీవేనా? ఇవి కూడా మీవేనా? ఇక్కడ కూడా అన్నవే బ్రదర్వి. చూశారు కదా, హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చి. రెండునా? ఇవి జోడి వచ్చేసి 1,80,000గా అయితే చెప్తున్నా.
ఇన్ని మొత్తం అవి 4 2 6 10 ఆవులు.
ఇక్కడ 10 ఆవులు అయితే బ్రదర్ తీసుకొచ్చినాడు. 1,80,000కి అయితే జోడిగా అయితే చెప్తున్నాడు. ఈ ఎంత ఉన్నాయినా పాలు?
ఏవి సూటివినా?
ఇవి పాలు ఇంతకుముందు
ఇంతకు ముందా ఇది 11 12 పిండింది, ఇది 8 9 పిండింది.
ఇది 11, 12 పూటకు. అది పూటకు 8, 9. ఇప్పుడు సెకండ్ సూల్ అంట. ఇంకా ఒక 10 రోజుల్లో అయితే దూడలు అయితే వేస్తాయని చెప్తున్నాడు. ఇంకా కొన్ని బ్రదర్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇక్కడ కూడా ఇవి కూడా బ్రదర్వే.
అది 34 లీటర్లు పిండింది రోజు మీద.
ఇది 34 లీటర్లుగా అయితే పిండింది అని చెప్తున్నాడు. ఇది సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు మూడోది.
3
ఇది మూడో లాక్టేషను. ఎంత ఇది?
1.75.
1,75,000గా అయితే చెప్తున్నాడు. 35 లీటర్లు పిండిందంట ఆవు వచ్చేసి. అది అన్నమాట.
దేఖ్ రే ఉధర్ మేరే को नहीं देखने का, देख देखो
ఇక్కడ కూడా ఇవి కూడా అన్నవే. ఇదే అని చెప్పినారు అన్నా?
देखता देख.
ఇది వైట్ అని చెప్పినారు?
1.10.
1,10,000గా అయితే చెప్తున్నాడు. ఇది ఎంత ఉంది పాలు? ఇదేనా?
27 లీటర్లు పిండింది నాకు రోజు మీద.
రోజు మీద 27 లీటర్లుగా అయితే పిండిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇవన్నీ కూడా అన్నవే. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి.
ఆ పక్క ఈనింది పో.
ఓకే, ఇంకా
ఓ బడాగాయక తోడ
ఇప్పుడు కూడా హెవీ బ్రీడ్ ఆవులు వచ్చేసి.
తోడేసిందినా?
ఇది దూడ వేసిందా? ఈనిందా ఇప్పుడు?
ఈనింది.
ఇది ఎంత ఉంది పాలునా?
ఇప్పుడు 14 లీటర్లు ఉంది నా ఒక పూటకి.
పూట మీద 14 లీటర్లుగా అయితే ఉందని చెప్తున్నాడు రైతు. రేటు నా రేటు ఎంతనా ఇది?
1.5 చెప్తాను.
1,50,000. 1.5, 1,50,000కి అయితే చెప్తున్నాడు. అది రేట్ అయితే ఈ విధంగా అయితే ఉంది అన్నమాట. ఇక్కడ కూడా అన్న ఇది కూడా హెవీ సైజు హెచ్ఎఫ్. ఇది కూడా రేటు ఇది బ్రదర్ ఇది అని చెప్పినారు.
అంతా నిన్న రోజు తెచ్చి నిన్న రోజు
చూశారు కదా, హెవీగా ఉంది. ఇవి కూడా అన్నవే బ్రదర్వి. అన్నది పారం అయితే ఉన్నది. ఇంకే నా ఇది అని చెప్పినారు 1,50,000.
1.5.
ఇది పాలు ఎంత ఉంది?
ఇప్పుడు 13, 14 ఉంది నా పూటకి.
పూటకు 13-14 లీటర్లుగా అయితే ఉంది అని చెప్తున్నాడు. ఇది కూడా 1.5 1,50,000కి అయితే చెప్తున్నాడు. హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూశారు కదా, ఇది కూడా సెకండ్ లాక్టివేషన్, చాలా హెవీగా అయితే ఉన్నాయి. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. మొత్తం వచ్చేసి 1,00,000 పైన అనమాట. పూట మీద వచ్చేసి 14-15 లీటర్లుగా అయితే ఇస్తాయని బ్రదర్ అయితే చెప్పాడు. మీకు కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పుంగనూరు సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ దూడ అయితే ఒకటి ఉంది, సూల్తో అయితే ఉంది. నా ఎంత చెప్తారు నా ఇది? ఇది దూడ
82 82.
82,000గా అయితే చెప్తున్నాడు. ఫస్ట్ అయితేనా ఇది?
రెండో ఈత.
రెండో ఈతనా? అదే రెండో ఈత అయితే ఉంది. పాలు ఎంత ఇస్తాను అది?
తొలిసూరికి 7-8 వచ్చింది. తొలిసూరికి 7-8 వచ్చింది.
7-8. తొలసూరికి అయితే 7-8కి అయితే ఇచ్చిందని చెప్తున్నాడు రైతు. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉంది సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా జెర్సీ దూడ అయితే ఉంది. ఏం చెప్తావు సమయం? 75,000. పాలు ఎంత ఉంది? 6 లీటర్లు. 6 లీటర్లుగా అయితే ఉంది. 75,000కి అయితే చెప్తున్నాడు. ఆవు దూడ 75,000. పూట మీద వచ్చేసి 6 లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఇది రెండో ఈత, ఇది మూడో ఈత అంట. అది రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నాడు. 75,000కి అయితే చెప్తున్నాడు. ఆవు దూడ కలిపి 75,000. ఓకే, రేట్ అయితే ఆ విధంగా ఉంది సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా హెవీ జెర్సీ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా, హెవీగా ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ను వచ్చేసి.
జ్ఞానికి పిండి తీసుకుందాం
చూస్తారు కదా, చాలా హెవీగా అయితే ఉంది. నా ఎంత చెప్పినారు ఇదేనా?
1.80 చెప్తాను.
1,80,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఎంత ఉంది పాలునా?
16 లీటర్లు మినిమం
పూట మీద 16 లీటర్లుగా అయితే
రోజు మీద 30.
16 లీటర్లు అంటే రోజు మీద 32 లీటర్లుగా అయితే పిండిందని చెప్తున్నాడు. రెండో ఈతనా ఇది?
మూడో అయితే.
మూడో ఈత అంట. అది మీ దగ్గర ఉంటాయా? ఉంటే చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు.
630 630 55 436 58.
630 55 436 58. అదే బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉంది. కూడా హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అయితే ఉంది ఆవు. ఏం చెప్తున్నారు బ్రదర్ ఇది?
నా ఇది 1.10 చెప్తాను.
1,10,000. 1,10,000గా అయితే చెప్తున్నాడు. ఎంత పాలు ఎంత ఉంది?
పాలు 12, 12. 12 లీటర్లు, 13 లీటర్లు పూటకి.
పూటకు 12 లీటర్లు. పూటకు 12 లీటర్లు అంటే రోజు మీద 24 లీటర్లు.
పంట ఇంకా ఒక 20 రోజులు టైం ఉండదు.
పంట సూలుతో అయితే ఉంది పంట ఆవు. ఇంకా ఒక 20 రోజుల్లో అయితే దూడైతే వేస్తాయని చెప్తున్నాడు రైతు. ఎన్నో ఈత ఇది?
ఇది మూడో ఈత.
ఇది మూడోదా? అదే మూడో ఈత అంట. అది ఓకే. ఇవేనా ఉన్నాయా మీ దగ్గర? ఇది ఒకటేనా ఇంకా ఉన్నాయా? మీ సెల్ నెంబర్ చెప్పు, కావాలంటే ఫోన్ చేస్తారు ఎవరన్నా.
9493566709.
9493566709. ఇవి ఎన్నో ఈతలు ఇవి?
ఇవంతా తొలి ఈతలే, మూడు తొలి ఈతలే.
ఇవన్నీ ఇది ఎంత తొలి ఈతలే. ఈ మూడు వచ్చేసి తొలి ఈతగా అయితే ఉన్నాయంట.
వాయిలేనా టమాటా ఆడిదారు చక్కెర వాయిల్.
అది రేట్ అయితే అడుగుదాము. ఈ ఎంత చెప్తున్నారు రేటు?
అన్న ఇవి 79 79 చెప్తానము. ఇవి 97,000.
ఈ 79,000.
79 79 చెప్తానము. ఇది 97,000 చెప్తాను.
ఇది 97,000. అది 97,000గా అయితే చెప్తున్నాడు. తొలిసూలతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా వెళ్ళేసి మనము చూద్దాము. ఇదే అన్నమాట తొలిసూరు 79,000గా అయితే చెప్తున్నాడు. తొలిసూలు దూడలు వచ్చేసి ఇది కూడా తొలిసూలే. ఇది 79,000గా అయితే చెప్తూ ఉన్నాడు. అది వచ్చేసి కొద్దిగా రేట్ అయితే ఎక్కువ అయితే చెప్తూ ఉన్నాడు. అదే అన్నమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయొచ్చు. హెవీగా ఉన్నాయి. ఓకే. కూడా హెచ్ఎఫ్ ఆవు అయితే ఒకటి ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. బాగుంది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అట్లయితే ఉండొచ్చు. రేట్ అయితే అడిగి చూద్దాము. బ్రదర్ చూసారు కదా, బాగుంది దూడ వచ్చేసి. ఏం చెప్తున్నారు ఇది?
నీకు అయ్యేట్లుగా ఉంటే చెప్పు.
ఏం చెప్తున్నారు?
86.
86,000కి అయితే చెప్తున్నాడు. ఫస్ట్ ఇదేనా ఇది?
ఫస్ట్ ఈత 4 బుల్ల.
4 బండ్లతో ఉంది. అది 4 బండ్లతో అయితే ఉంది. ఫస్ట్ ఈత రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట. ఈ వారం పుంగనూరు సంతలో వచ్చేసి దూడ ఆవులు, సూలావులు, పాడావులు ఈ విధంగా రేట్లు అయితే చెప్తున్నారు. ఈ వారం కొద్దిగా రేట్లు అయితే తక్కువే చెప్తున్నారు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే, మరి ఈ వీడియో కూడా కనీసం ఒక 500 లైకులు అయితే దాటాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay, మరి బాయ్. సంతలలో ఆవులు తీసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఓకే, మరి రైతుల నంబర్లు కూడా మీకైతే ఇచ్చాను. మీరు కొనాలనుకుంటే రైతులకు ఫోన్ చేసి, కాల్ చేసి అడగవచ్చు. ఓకే, మరి బాయ్.